నమస్తే, welcome to S M T V news. ఈరోజు వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్ సమావేశం మేయర్ గుండు సుధారాణి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి మంత్రి కొండ సురేఖ, ఎమ్మెల్సీలు బసవరాజు సారయ్య, పోచంపల్లి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యేలు కేఆర్ నాగరాజు, నాయిని రాజేందర్ రెడ్డి, రేవూరి ప్రకాష్ రెడ్డి, కార్పొరేటర్లు తదితరులు హాజరయ్యారు.
గౌరవ శ్రీమతి కొండా సురేఖ గారికి, శాసన మండలి సభ్యులు గౌరవ శ్రీ బసవరాజ్ సారయ్య గారికి, గౌరవ శ్రీ పోచంపల్లి శాసన మండలి సభ్యులు గౌరవ శ్రీ పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి గారికి, గౌరవ
ఆయనకి ఇచ్చి ఆయన కదా ముందే ఇచ్చేది కదా సార్. సార్ అడుగు అంతే సార్ సార్.
రూపాయలు మంజూరు చేయాలని పదహారవ ఆర్థిక సంఘాన్ని కోరడం జరిగింది. భద్రకాళి చెరువు గత కొన్ని కొద్ది సంవత్సరాల నుండి వ్యర్థాలతో పేరుకుపోయింది. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు గౌరవ శ్రీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి చొరవతో గౌరవ ఇక్కడున్న మంత్రివర్యులు, స్థానిక మంత్రివర్యులు కొండా సురేఖ గారి మరియు గౌరవ పశ్చిమ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి గారికి వారి చొరవతో భద్రకాళి చెరువు శుద్ధీకరణకు అడుగులు పడ్డాయి. ఇందులో భాగంగా చెరువుల పూడికతీత పనులు చేపట్టుటకు రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల పదకొండు కోట్ల పదహారు లక్షల రూపాయలను మంజూరు చేసిండ్రు చేయడం జరిగింది. త్వరలో పనులు ప్రారంభం కానున్నాయి. ఎన్నికలప్పుడే పార్టీలు, ఓట్లు అభివృద్ధి వచ్చే వరకు అన్ని రాజకీయ పార్టీలు సమానమే. రాజకీయాలకు అతీతంగా వరంగల్ మహారా నగర.
జరుగుతా.